స్వాగతం సుస్వాగతం. ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి వికసిత భారత్ లక్ష్యం కోసం సారథులుగా కార్యకర్తలను తీర్చిదిద్దేందుకు ప్రకాశం జిల్లాకు విచ్చేయుచున్న రాష్ట్ర రథసారథి గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం సుస్వాగతం. ఇట్లు నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి, బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
पहचान देश की करेंगे हम, शक्ति पुंज और शांति दूत पहचान।
కళాకారుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని రంగభూమి కళాకారులు డిమాండ్ చేశారు. ఒంగోలు నగరంలోని సిబిఎన్ రీడింగ్ రూమ్ నందు జిల్లా రంగభూమి కళాకారులు, జిల్లా పౌరాణిక రంగస్థల కళాకారుల సమైక్య, జిల్లా సంగీత కళాకారుల సమైక్య ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన కార్యక్రమ కరపత్రాలను సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా రంగభూమి కళాకారుల సంఘం కార్యదర్శి అంగలకుర్తి ప్రసాద్ మాట్లాడుతూ, ఈ నెల పదకొండున ఉదయం పది గంటలకు సిబిఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో ఘంటసాల వెంకటేశ్వర్ల విగ్రహానికి నివాళులర్పించి అనంతరం నగరంలో కళాకారుల ప్రదర్శన చేపడుతున్నట్టు తెలిపారు. ప్రదర్శన అనంతరం జిల్లా కలెక్టర్ను కలిసి తమ సమస్యల పరిష్కారం కోసం వినతిపత్రం అందించనున్నట్టు తెలిపారు. కళాకారులకు బస్సుల్లో రాయితీ కల్పించడంతో పాటు నిరుపేద కళాకారులకు ప్రభుత్వం ఆర్థిక సహాయం అందించాలని కోరారు. జిల్లాలో దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఆలయంలో జరుగుతున్న ఉత్సవాల్లో కళాకారులకు అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు. కళాకారుల సమస్యల కోసం జరిగే కార్యక్రమంలో కళాకారులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జి వెంకట్రామయ్య, రంగారావు, జిల్లా సంగీత కళాకారుల సమైక్య అధ్యక్షులు ఎస్కే బాబు, మాకా ఆంజనేయులు, డప్పు కళాకారుల దండోరా రాష్ట్ర అధ్యక్షులు జె ఆంజనేయులు, అనంతలక్ష్మి, సుధారాణి తదితరులు పాల్గొన్నారు.
వచ్చాను. నేను కళాకారునిగా, వృత్తి కళాకారునిగా జీవనం సాగిస్తున్నాను. ఈనాడు ఇక్కడ ఒంగోలు సివిఎన్ రీడింగ్ రూమ్లో రంగభూమి కార్యక్ర రంగభూమి వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కళాకారులను సమీకరించి ఈ కళాకారులకు ఉన్న సమస్యలను పెద్దవాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటానికి ఈ ఈ ఆర్గనైజేషన్ వారు మొత్తం ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే మేము కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు కళాకారులు ఎదుర్కొంటున్నట్టు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలను ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళటానికి ఈరోజు ఒక పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో ప్రస్తుతానికి మేము పాల్గొనడానికి వచ్చాం. నమస్తే.
జిల్లా ఒంగోలులో అన్ని కళారూపాలని జిల్లాలో ఉన్న కళాకారులందరినీ ఏకం చేసి కళాకారుల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా కళాకారుల సమస్యల్ని పరిష్కరింపజేసేందుకు శాంతియుతమైనటువంటి విన్నపం ద్వారా ప్రజాప్రతినిధుల్ని, ప్రభుత్వ అధికారుల్ని విన్నవించుకునేందుకు పదకొండవ తేదీ ఉదయం పది గంటలకు C V N reading room and club వద్ద నుండి కళాకారులు వేషధారులతోటి ఊరేగింపుగా కలెక్టర్ గారి విగ్రహానికి పూలమాల, అలాగే నెల్లూరు బస్టాండ్లో ఉన్నటువంటి బండారు రామారావు, డివి సుబ్బారావు గారి విగ్రహాలకు పూలమాల, అనంతరం కలెక్టరేట్లో ఉన్నటువంటి గుర్రం జాషువా గారి విగ్రహానికి, ప్రకాశం పంతులు గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడ కళా ప్రదర్శనలు, పద్య రూపాలు, తర్వాత సంగీత విభావాన్ని, తర్వాత ఏకపాత్రలుగా వచ్చేటువంటి, తర్వాత ఊరేగింపుగా దేవతల వేషాలతో వచ్చేటువంటి వేషధారులు అందరూ కూడా పాల్గొంటున్నారు. ఇవన్నీ కూడా తర్వాత కలెక్టర్ గారికి విన్నవించుకొని ప్రభుత్వానికి ప్రజాప్రతినిధుల ద్వారా మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఒంగోలులో ఈ సమస్యలను తీర్చండి అని చెప్పి అడిగేందుకు మేము ముందుకొచ్చాం. దీనికి ఉదాహరణగా గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా కళాకారులకు నాటక రంగాల్లో కానీ, నాటకాలు ఆడే కళాకారులకి కొంత చేయూతనివ్వటంలో కానీ ప్రథమ స్థానంలో ఉన్నారు. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు సీఎంగా చంద్రబాబు నాయుడు గారు రావటం, అలాగే ఒంగోలులో ఉన్నటువంటి ఎన్నో ఇబ్బందుల్ని అరవై సంవత్సరాలుగా థియేటర్ లేదని మాకన్నా సీనియర్ కళాకారులు ఎంతోమంది చెప్తున్నప్పటికీ అప్పుడు జనార్దన్ గారు మొదటి మొదటిసారిగా ఎమ్మెల్యేగా వచ్చిన వెంటనే కళాకారులకి మినీ థియేటర్ని అద్భుతంగా తయారు చేసి వెంటనే కళాకారులకు రాయితీ కూడా కల్పించి అందించారు. ఆయన కూడా ఇప్పుడు మళ్ళీ రెండవసారి ఎమ్మెల్యేగా ఎన్నికవడంతో పాటు మాకు ఆనందోత్సవాలు వెల్లువిరిసినాయి. ఎందుకనంటే ఒంగోలులో కళాకారుల కాలనీ కావాలి అని ఆయన్ని మేము అడగటం జరిగింది. ఖచ్చితంగా నేను ఈ పని చేస్తానని చెప్పి మాకు ఆయన మాట ఇవ్వటం జరిగింది. అలాగే కళాకారులకి గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు నలభై ఐదు సంవత్సరాలకి ఒక కళాకారుల విభాగానికి పెన్షన్ మంజూరు చేయటం జరిగింది. మేము అయితే అంటున్నాము, అయ్యా కళాకారులు అందరము పేదవాళ్ళమే, ఎక్కువగా జీవనం కళారూపాల ద్వారానే బతుకుతుంటా వాళ్ళం కాబట్టి మాకందరికి కలిపి యాభై సంవత్సరాలు నిండిన ప్రతి కళాకారుడికి పదివేల రూపాయలు పెన్షన్ చెయ్యయ్యా, మమ్మల్ని ఆదుకోమని చెప్పి అడగటానికి బయలుదేరుతున్నాం. అటువంటి విభాగంలో అలాగే నెల్లూరు బస్టాండ్లో గతంలో ఓపెన్ ఎయిర్ థియేటర్గా ఉన్నటువంటి అది మొత్తం శిథిలం అయిపోయి పాడుపడిపోయి ఇప్పుడు అక్కడ చెత్త చెదారం వేస్తూ ఉన్నటువంటి పరిస్థితులు దాపరించాయి. దాన్ని అద్భుతమైనటువంటి థియే థియేటర్గా తయారు చేయాలనేది ప్రణాళికలు అయితే ఉన్నాయి. ఆ ప్రణాళికలకు ఎప్పుడు వస్తాయి అనేది పక్కన పెడితే ప్రస్తుతం ఉన్న ఆ ప్లేస్ని పరిశుభ్రంగా ఉంచి ఓపెన్ థియేటర్గా ఒక వేదికని కట్టి కళాకారులకు అందిస్తే అది కళారూపాలుగా బ్రతుకుంటుంది. ఆ స్థలం అట్లాగే ఇతరితరుల చేతుల మీద పోకుండా కళాకారుల చేతుల్లోనే ఉంటుందనే అభి అభిప్రాయంతో ఈ విన్నపాలతోటి మేము బయలుదేరుతున్నాం. కాబట్టి అలాగే జిల్లాలో ఉన్న దేవాదాయ ధర్మాదాయ శాఖ కళాకారులు శాఖలో జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా జిల్లాలో ఉన్న కళాకారులకే ఇవ్వాలనేది మా డిమాండు. ఎందుకంటే ఆ అధికారులకు కానీ లేకపోతే అక్కడ నిర్వహించే నిర్వాహకులకు కానీ వాళ్ళకు వాళ్ళకి ఇష్టమైనటువంటి ఏ జిల్లా వాళ్ళను తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి భూములు, ధనాల ఆస్తులు మొత్తం కూడా ఆ దేవాదాయ సొమ్ము మొత్తం కూడా వాళ్ళు ఏ ప్రదర్శన ఇచ్చినా ఆ ప్రదర్శనకి అధికంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. అవన్నింటినీ కూడా కాదనుకు మాకు జిల్లాలో ఉన్న కళాకారులకే అందించాలనే డిమాండ్స్ తోటి మేము బయలుదేరుతున్నాం. కాబట్టి ఈ టీవీ ద్వారా వింటున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, కళా సంఘాల ప్రతినిధులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగాను, మనం కోరుకున్న కోరికలన్నీ తీర్చే విధంగాను దోహదపడవలసిందిగా ప్రతి ప్రతి కళాకారుడికి విజ్ఞప్తి ద్వారా తెలియపరుస్తున్నాను.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, వంద రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy three fifty percent, Jack and Jones buy three forty percent, U S Polo buy two forty percent, Killer buy two get two, Spykar buy two get two, Allen Solly flat thirty percent, Blackberry buy two get two, Arrow buy two get two, Linen Club buy two get two, Indian Terrain buy three forty percent, Parks buy three get three, Crimson Club buy three forty percent, buy four fifty percent, Van Heusen buy three forty percent, Flying Machine buy two forty percent. Hundred big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone two eight two eight zero five double two one five two five.